మన ఖమ్మం టు కోదాడ రూట్లో మన నూతన వెంచర్ని మనం ప్రారంభించామండి. దీంట్లో వచ్చేసి 13 ఎకరాల ల్యాండ్ అండి. 13 ఎకరాల ల్యాండ్లో హైవే పక్కనే మన వెంచర్ వేయటం జరుగుతుంది. ఈ వెంచర్లో మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్నది, మంచి డెవలప్మెంట్ ఏరియా. ప్లస్ ఈ పక్కనే ఎమ్మెల్యే గారు ఇల్లు కూడా ఉన్నది, గొల్లమల్లయ్య గారి ఇల్లు పక్కనే ఉన్నదండి. మంచి ప్రైమ్ లొకేషన్. ఈ లొకేషన్లో తీసుకుంటే మనందరికి కూడా మంచి ఫ్యూచర్ ఉంటుంది. మంచి లొకేషన్, ప్రైమ్ లొకేషన్, మంచి వాతావరణం, ఫ్రెష్ వాతావరణం, చాలా చేలు ఉన్నాయి పక్కన, అంత మంచి లొకేషన్లో ఉన్నది కాబట్టి దీన్ని మనం ఎవరికైనా ప్రమోట్ చేసి ఇప్పించేస్తే వాళ్ళు మంచి సరే వెంచర్ అండి. ఇప్పుడు డ్రైనేజ్, మనకు డ్రైనేజు కాలువలు, సీసీ రోడ్లు ఇస్తున్నాము. దీంట్లో వచ్చేసి బిల్లర్లు కూడా వచ్చారండి. ఇల్లు కడతామని చెప్పేసి బిల్లర్లు కూడా వస్తున్నారు. మంచి ప్రైమ్ లొకేషన్ ఉంది కాబట్టి దీంట్లో తీసుకునే వాళ్ళు మంచి లాభం పొందుతారని చెప్పేసి కోరుకుంటున్నాము. Thank you. ఇట్లు సంకల్ప డెవలపర్స్, ఖమ్మం. ఓకేనా? మంచిగా వచ్చిందా వాయిస్?
వస్తుంది, వస్తుంది.
బ్రేక్ లేకుండా వచ్చినట్టుంది.